అన్న కొంచెం వెనకకు వచ్చాను నేను. అలా జూమ్ చేసుకోండి అన్న, ముంగట వెళ్ళకండి. పెద్ద కెమెరా ఉంది కదా. అన్న కెమెరా కెమెరా. అన్న ఇంకా జరగాల అన్న.
ఏ కేబుల్ అంతా చూడండి రా.
కొంచెం కేబుల్.
మీరు వైర్ అంతా ఏడ ఇప్పేసి వచ్చి.
అన్న కొంచెం
వెనకాల కూడా చూసుకోండి.
అరే అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి, అటు పక్కకి వెళ్ళండి.
ఒకడిని మించినోడు ఒకడు సాలేగాళ్ళు. బ్లాక్ లో కొందామన్నా మంచోడు.
కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను జనసేన పార్టీ తరఫున. మరి ఈరోజు ఇలా దాడి చేయటం, బీఆర్ఎస్ వాళ్ళు మీడియా మీద దాడి చేయటం చాలా మహా ఘోరమైన పని. ఎందుకంటే ఏదైనా ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛని హరించటం అవుతుంది గూండాయిజం చేయటం.
పూర్తిగా వాళ్ళు వివరించారు. జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా అలాగే ఎక్కడెక్కడే పడి ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీస్, హైదరాబాద్ నగర సంబంధించినటువంటి పోలీస్ పూర్తిగా సమాచారాన్ని సేకరించి బాధ్యులైనటువంటి వారందరిపైన కూడా కఠినంగా చర్యలు.
ఉంది ఉంది ఆల్రెడీ నీ లోగో ఉంది దాంట్లో. ఏదో ఒకటి ఆగు, ఇప్పుడు ఎట్లా పెడతావు? అయిపోయింది.
అరే లేదు బ్రదర్, ముందు తలకాయ.
.
అన్నా.
కొంచెం సైడ్ ఇవ్వండి.
బండలు బండలు పెద్ద బండలు.
చేయడం, మీడియా సిబ్బంది మీద దాడికి ప్రయత్నించడం అనేది మేము సహించేది లేదు. తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం, ఎందుకంటే రాష్ట్రంలో నేను అనుకుంటా ఈ స్థాయిలో ఒక మీడియా సంస్థ మీద దాడి జరపడం ఇది ప్రప్రథమం కనుక ఇది గర్హనీయంగా భావిస్తున్నాం. ఈ సంఘటన మీద తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం కూడా తగిన విధంగా పోరాడుతుంది. డెఫినెట్గా దీని మీద కూడా మేము ఫిర్యాదులు చేస్తాం. రాష్ట్ర పోలీసులకే కాదు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా లాంటి సంస్థలకు కూడా మేము టీయూడబ్ల్యూజే పక్షాన ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రైట్.
పోతే అది మంచిది కాదని చెప్పి హితవు చెప్తుంది. ఎందుకంటే గతంలో ఉద్యమ కాలంలో కలిసి ఉన్నోళ్ళం కాబట్టి చెప్తున్న, కాంగ్రెస్ ఫక్త్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే కాదు, తెలంగాణ ఉద్యమకారుల పరువు తీయకండి. తెలంగాణ ఉద్యమానికి విఘాతం కలిగిన గతంలో సందర్భాల్లో కూడా మీ వల్లనే విఘాతం కలిగినప్పుడు మేము పాసిఫై చేసినాం. కాబట్టి ఉద్యమ ఆకాంక్షలు ఇవి కావు, దాడులు కానే కావు, దాడులు మన సంస్కృతే కాదు. కాబట్టి ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి కేటీఆర్ హితవు చెప్తున్నాను. Thank you very much.
తెలంగాణలో అమాయకులైనటువంటి తెలంగాణ ప్రజల మీద మీరు చేసినటువంటి దాడుల్లాగానే భావిస్తున్నాం. ఈరోజు నిన్న రాత్రి వాళ్ళు తీసుకున్నటువంటి డిబేట్లో ప్రశ్నిస్తే తెల్లారే వరకు మీరు ఈ విధ్వంసానికి పూనుకున్నారు అనంటే హెచ్చరిస్తున్నారా మీరు మీడియా ఛానళ్ళని? మీరు ఎవ్వరు చేసినా ఇదే గతి మీకు. ఎవ్వరు ప్రసారం చేసినా మా గురించి, కేటీఆర్ గురించి ఎవరైనా మీరు మాట్లాడితే, వాళ్ళ కుటుంబం గురించి ఎవరైనా మాట్లాడితే ఇదే ఉంటది, ఇక చూడండి అని చూపిస్తున్నారా మీరు? సిగ్గుందా మీకు అని అడుగుతున్నా. పెళ్ళంది ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, చెల్లెల్ది ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు, బావ మరిదిది ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు. ఈ రోజు వచ్చి స్వేచ్ఛ ఉన్నటువంటి పత్రికల మీద, మీడియా మీద దాడులు చేస్తున్నారు. మీరు చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నారా మిమ్మల్ని? ఈరోజు ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. మీలా ఒక్కరు ఏం చేయగలుగుతారు? అంతమంది ఒక్కోసారి అటాక్ చేస్తే ఆయన ఈ విధంగా ఇల్లీగల్ పనులు చేస్తారు.
అందుకెళ్ళాము. ఇదేంది సార్, నేను పైన చెప్తుంటే రాదు.
అవునా?
అవన్నీ సార్.
ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళలో పర్సనల్ గూండాస్ పదే పదే వాళ్ళు దాడులు చేస్తున్నారు. మేము టీఆర్ఎస్ నాయకత్వం మీద జరుగుతుంది. ఇది టీఆర్ఎస్ వాళ్ళు మాకు తెలియదు అనుకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ పరామర్శించి ఆ దాడిని ఖండించాలి. లేదా మేమేం చేయించామంటే మేము చేయించామని చెప్పి చెప్పుకుంటే అంతకన్నా మంచి ఇంకోటి లేదు. ఏమైనా కానీ ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళపైన సరైన కేసు పెట్టాల్సిందే. ఈ భవిష్యత్తులో ఇట్లాంటి దాడులు జరగడం మొదలు పెడితే ప్రజాస్వామ్యానికి అవమానం వస్తుంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తాము. రెండవది, ఇది తప్పు చేసిన వాళ్ళు తప్పని ఒప్పుకోవాలి, లేదా దీన్ని సమర్థించిన జాగ్రత్తగా ఉండాలి. మరింత సమర్థించవద్దు ఎవరు చేస్తున్నారు. ఒక టీఆర్ఎస్ అనేది ఒక ఉద్యమం నుంచి వచ్చింది. ఏ వాక్ స్వాతంత్రం ఉపయోగించుకొని, మీడియాను ఉపయోగించుకొని, వార్తా సంస్థలు ఉపయోగించుకొని పైకి వచ్చారు. వార్తా సంస్థల యొక్క సహకారం లేకుండా టీఆర్ఎస్ ఉద్యమం బలపడలేదు, టీఆర్ఎస్ అధికారం రావడానికి ఉపయోగపడలేదు. అందువల్ల అంత సహాయం చేసినటువంటి ఈ వ్యవస్థ మీద దాడి చేయడం అనేది తనను ఏ దాడి దెబ్బ కొట్టినట్టుగా మీడియా పైన దాడులు చేస్తున్నారు. తక్షణం కేసీఆర్ స్పందించి క్షమాపణ చెప్పాలి, దీనికి వివరణ ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
మహా టీవీపై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం. తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల ముందు ఉంచేటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్టు ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను ఉసుగొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమవుతా ఉంది. శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరి తెగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారో, ఏ విధంగా ఫ్రస్ట్రేషన్, అసహనానికి గురవుతున్నారో అర్థమవుతా ఉంది. నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. పోలీసు అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు కానీ, హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ, శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఎవరు కల్పించినా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. నేరుగా సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి. ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించడమని చెప్తా ఉన్నారు. ఏది ఏమి జరిగినా ఇది ఒక కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత భోగించేటువంటి వాతావరణం లోపల ఈరోజు ఈ కార్యక్రమం, ఈ వ్యవహారం జరిగింది. తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ, నేను, మా గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా టెంపుల్స్ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట్ గారు, అనిల్ గారు, పై అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి వీరికి అందరికీ అండగా ఉంటుంది. జర్నలిజంకు, ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా చట్టపరిధిలో చర్యలు తీసుకోబడతాయి. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతా కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిశితంగా, కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటుంది.
మిగతా వాళ్ళ మీద ఎందుకు రావట్లేదు ఇవన్నీ కూడా? మిగతా వాళ్ళ మీద అనుమానాలు ఎందుకు రావట్లేదు? మిగతా నాయకత్వం మీద మీ టీఆర్ఎస్ మీ నలుగురే ఉన్నారా? వాళ్ళ మీద ఎందుకు రావట్లే? మీలాగా సిగ్గు లజ్జ విడిచి ఏ పనులు చేయలేదు కాబట్టి. అంటే రెచ్చగొట్టి, మీరు రెచ్చగొడితే రెచ్చిపోయి ప్రభుత్వం ఏదో చేయాలి, ఇంకొకరు ఏదో చేయాలనే ఒక దుగ్ధతోని, ఏదో బ్రహ్మానందం ఉంటుందిగా హిట్ మీ హిట్ మీ అని చెప్పేసి ఏదో సినిమాలో, అట్లా ఒక పిచ్చిలేసి తిరుగుతున్నాడు ఇవాళ కేటీఆర్. ఏదున్నా మీకు ఏదైనా నష్టం జరిగితే ప్రభుత్వానికి నివేదిస్తే, లేకపోతే ఇది కాకపోతే మీకు కోర్టులు ఉన్నాయి, హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు కాడకు పోయే ఒక ఐసత్ ఉన్నది కదా, మీరు ఎందుకు పోలేకపోతున్నారు?
సభ్య సమాజం సిగ్గుపడే విధంగా పనులు చేస్తారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యవహరిస్తారు, మళ్ళీ ప్రతిగా దాడులు చేస్తారు. దాడులు చేసేటోళ్ళకి ఏ గతి పట్టాలో మీకు అదే గతి పడుతుంది. కానీ నేను ఇలా చెప్తున్న మీడియా మిత్రులందరికీ కూడా, వీళ్ళ లాంటి కుహాన రాజకీయ సంస్కృతి ఉన్న వాళ్ళని మీరు పక్కన పెట్టండి. వాళ్లకు లైవ్లు పెట్టుకుంటా, వాళ్ళ యొక్క పనికిరాని ఐడియాలజీని అంతా కూడా ఎక్స్పోజ్ చేసుకుంటా, మీరు కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా ఒక ఆల్టర్నేట్ వ్యవస్థ తయారు చేసుకున్నారు దరిద్రులు. వాటి డినామినేషన్స్, వాటి యొక్క ఏంది మొత్తం పవర్ సెంటర్స్ అన్ని కూడా ఈ దేశంలో లేకుండా ఇంకో దేశంలో పెట్టుకొని అలా ట్రోలింగ్స్ ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే ప్రతి వాళ్ళకి వ్యతిరేకించే వాళ్ళకి అందరికి కూడా ట్రోల్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని పూర్తిగా మీ బతుకంతా ట్రోల్సే కదా. తెలంగాణ ఉద్యమం ఎంత నిజాయితీతో కూడినది, 1200 మంది పైచిలుకు అమరవీరులు, వేలాది మంది యొక్క త్యాగాలు, ఇలా మీరు భోగాలు అనుభవిస్తారు. అధికారం ఉన్నప్పుడు, పరిపాలన ఉన్నప్పుడు పరిపాలన ప్రజారంజకంగా పాలించినోడు నాయకుడు అవుతాడు. పరిపాలన అడ్డు పెట్టుకొని, అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇట్లాంటి కుసంస్కృతితో కూడిన నీచ సంస్కృతితో కూడిన ప్రయత్నాలు చేస్తే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అవుతారు. మిమ్మల్ని నమ్మి కదా 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు రెండోసారి కూడా మిషన్లతోనో మనుషులతోనో అవకాశం ఇస్తే ఏం చేసింది? తెలంగాణ ప్రజలు దోచుకున్నారు, తెలంగాణ ప్రజల్ని వంచించిండ్రు, తెలంగాణ ప్రజలకు మోసం చేసేలా రాష్ట్ర ఖజానా దివానా అయ్యేటట్టు చేసి దివాలా తీసేటట్టు చేసి తగుదునమ్మా అని చెప్పి ఇప్పుడు వాళ్ళ కొంకణాలు కొట్టుకుంటూ మేము మాకు ఇట్లా మేము చేసినాం అభివృద్ధి అని చెప్పుకుంటూ ఎవరైతే మీ అవినీతిని అక్రమాలను బయట పెడతారో, ఎవరైతే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళను ప్రశ్నిస్తారో వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద ఇట్లా దాడులు చేస్తే ఇది ఏం సంస్కృతి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ మీడియానా, ఆంధ్ర మీడియానా, లేకపోతే హైదరాబాద్ మీడియానా, ఢిల్లీ మీడియానా అనే విషయం కాదు. పత్రికా స్వేచ్ఛ మీద దాడి అంటే అంతకంటే దిగజారుడుతనం ఇంకొకటి లేదు. మీరు అనుకుంటున్నాము గతంలో ఆంధ్ర వాళ్ళని మేము బెదిరించినాం, అప్పుడు బెదిరించి వార్తలు రాయించుకున్నాం, ఇష్టం వచ్చినట్టు చేసినాం అనుకోని.
నిజంగా ఈరోజు చేదు దినంగానే ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీడియా అంటే స్వేచ్ఛ, భావ ప్రకటన, సమాజంలో జరుగుతున్నటువంటి మంచి చెడుల్ని అన్యాయాన్ని ప్రశ్నించే కేవలం ఏకైక స్వేచ్ఛ ఉన్నటువంటిది పత్రికా మీడియా. అధికారులకు లేనటువంటి హక్కు, ప్రభుత్వాలకి కూడా లేనటువంటి కొంత హక్కుని మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ హక్కు, ఈ హక్కుని హరించే హక్కు ఎవరికి కూడా లేదు. మరి అలాంటిది గత 10 ఏళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్, ఆనాటి టిఆర్ఎస్ ఈరోజు మహా న్యూస్ Channel అంటే నిజంగానే ఇక్కడ జరిగినటువంటి విధ్వంసం కళ్ళారా చూస్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంది అంటే, ప్రశ్నించడం తప్ప, మాట్లాడడం తప్ప, స్వేచ్ఛ లేదా ఎవరికి? మీరు బందీలుగా చేసి, మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు బందీలుగా చేసి మీడియాని మీ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నో రోజులు మీడియాకి స్వేచ్ఛ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి మీరు ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా అన్ని ఛానళ్లలో భావ ప్రకటన చేస్తూ ఉంటే కన్నుగుట్టి అధికారం పోయిందని ఆక్రోశంతో, జలసితో, ఫ్రస్ట్రేషన్తో ఈరోజు మహాన్యూస్ కార్యాలయం, ప్రధాన కార్యాలయం మీద దాడులు. ఇది కేవలం వాళ్ళ అద్దాల్ని, కుండీల్ని లేదా వాళ్ళ ఫర్నిచర్ని డ్యామేజ్ చేయడం ఒకటే కాదు, వాళ్ళ టార్గెట్ నాకు తెలిసి మహాన్యూస్ ఛానల్ యాజమాన్యమైనటువంటి ఎండి గారి మీద వారి ప్రతాపం ఏదైనా చూపించాలో, భౌతిక దాడులు చెయ్యాలో అని కంకణం కట్టుకున్నట్టే కనబడుతుంది. పైకెళ్ళి థంబ్ ఇంప్రెషన్ లేకుండా లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఆ గూండాలో 50 మంది లోపలికి వెళ్ళలేరు. లేదా లోపల ఉన్నటువంటి స్టాఫ్ పరిస్థితి ఏంది? ఇక్కడ ఇప్పటికే కొంతమందికి దెబ్బలు తగిలి రక్తాలు గారి ఇబ్బంది పడుతున్నటువంటి పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఇందులో. నిజంగా ఒకవేళ గనక డోర్ ఓపెన్ అయ్యింటే ఈ 50 మంది గనక అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద దాడి జరిగింటే ఈరోజు ఇక్కడ కింద కనపడినటువంటి విధ్వంసమే కాదు, పైన పనిచేస్తున్నటువంటి వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉండేది అనేది ఒక్కసారి ఇమాజినేషన్ చేయాలి అని నేను మీడియా ద్వారా మీడియా సోదరులకు అందరికీ నేను యావత్ తెలంగాణకి తెలియజెప్పాలని నేను కోరుకుంటున్నా. ఎవరో తనకు రేపు యువజన బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని చెయ్యాలనో చేస్తారనో ఈ విధమైనటువంటి దాడులకు ఉసిగొలిపి చూసుకొని రాపో, నీ సత్తా ఏందో చూపించి రాపో అని పంపించినట్టే కనబడుతోంది ఈరోజు కేటీఆర్. నిజంగా మీరు తప్పు
ప్రజాస్వామ్యయుతంగా జరగాలని ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ అలా జరగట్లేదని ఎవరైనా భావించి కుట్రపూరితంగా జరుగుతున్నాయని మీరు భావిస్తే దానికి నిరసన చెప్పడానికి చట్ట ప్రకారంగా కావాల్సిన ఉండవలసిన వ్యవస్థలన్నీ ఉన్నాయి. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా కూడా నిరసన తెలియజేయాలి. లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థల దగ్గరికి వెళ్ళి రిటర్న్ పూర్వకంగా దరఖాస్తు కూడా చేసి మాకేదో అన్యాయం జరుగుతుందని చెప్పాలి. దానిపైన ప్రభుత్వాలు పరిశీలన చేసి న్యాయం చేసేటువంటి ప్రక్రియ ముందుకు పోయేటువంటి వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో పటిష్టంగా కొన్ని దశాబ్దాలుగా ఏర్పడి వ్యవస్థీకృతమై ఉన్నది. ఇక్కడ ఎంతో శాంతియుతంగా అభివృద్ధికి ఒక ఆనవాలంగా దేశమంతా హైదరాబాద్కి వెళ్ళి చూస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలని, తద్వారా హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఓ పక్కన ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంటే, అటువంటి ప్రయత్నానికి ఇక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ రాష్ట్ర అభివృద్ధికి, హైదరాబాద్ నగర అభివృద్ధికి ఆటంకం కలిగేలాగా ఇటువంటి ఆకతాయి పనులు కానీ, లేకపోతే దుశ్చర్యలు కానీ, ఇటువంటి ఆర్గనైజ్ దాడులు కానీ ఇది రాష్ట్రానికి, ప్రజాస్వామ్యానికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగించేటువంటి విధానం. ఇటువంటి వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదు. చట్ట ప్రకారం కఠినమైన నిర్ణయాలు కూడా ఉంటాయి. శాంతి భద్రతలు కాపాడే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను కాపాడటమే ప్రభుత్వం యొక్క ప్రధాన కర్తవ్యంగా ఉంటుంది. ఈ ప్రక్రియకి అడ్డుపడి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళని చట్ట ప్రకారం తీసుకోవాల్సిన చర్యలను కూడా తీసుకుంటాం. ఇక్కడ జరిగినటువంటి దాడిని
5 నిమిషాలు 7 నిమిషాల పాటు వాళ్ళు కింద ఉండటం వల్ల తనడానికి కుదరదు, పగలగొట్టాలి. వీళ్ళని ఎక్కువ మంది పైనుంచి 2 ఫ్లోర్స్ ఆపుకున్నారు, స్పేస్ ఉంది కాబట్టి.
అన్నీ వేసుకున్నాను. అయిపోయింది క్లోజ్.
ఒకడు మాత్రం పైకి వచ్చేసాడు. వచ్చి ఒకడయ్యేటప్పటికి
అన్నా కమాండో కొంచెం జరగరా.
అది తీసుకొని పట్టేసుకొని పరిహారం చేసుకుంటే మొత్తం పగిలిపోయింది సార్, ఏం లేవు ఇంత రాళ్ళు అంతా ఎంప్లాయీస్.
టీవీ ప్రసారాల మీద బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది దుండగులు కార్యాలయం మీదనే దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి టీవీలు ధ్వంసం అయినాయి. అట్లాగే కొంతమంది అందులో పనిచేసేటటువంటి సిబ్బందికి గాయాలైనాయి, రక్తం కూడా కారినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కార్యాలయం అంతా కూడా చూస్తే అద్దాలన్నీ కూడా ధ్వంసం అయినాయి, బయట కార్లు ధ్వంసం అయి ఉన్నాయి, పూల కుండీలు తీసేసి ఎత్తేసి కార్యాలయం మీద దాడి చేశారు. ఆ ఘటనకు సంబంధించి ఈ రకమైనటువంటి దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడికి పాల్పడినటువంటి వాళ్ళను చట్టపరంగా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీడియాలో వచ్చినటువంటి ప్రసారాల మీద ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాటి గురించి వాళ్ళు కూడా వివరించవచ్చు, వాళ్ళు కూడా వాటిని ఖండిస్తూ మాట్లాడవచ్చు. ఇంకా అంతకంటే అది ఇబ్బందికరమైనటువంటి అంశంగా అవాస్తవాలు అయి ఉంటే లీగల్గా కూడా ప్రొసీడ్ కావడానికి అవకాశాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా వదిలేసి 50 మందిని గుంపేసుకొచ్చి గుండాలను తీసుకొచ్చి దాడి చేసి ప్రసారాలని నిలిపివేయాలని లేదా గొంతు నొక్కేయాలని చెప్పి మీడియా గొంతు నొక్కేయాలని చెప్పి భావిస్తే ఆ రకంగా భావ్యం కాదు. ఆ పద్ధతుల్లో వీటిని అణచడం సాధ్యం కాదు. జర్నలిస్టులు ప్రజా వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయడం కోసమే మీడియా కానీ జర్నలిస్టులు పత్రికలు పనిచేస్తాయి. అలాంటి వాటి మీద ఈ దాడులు చేసేటటువంటి దాన్ని ప్రజాస్వామిక వ్యవస్థలో ఇది కుదరదు. ఇదంతా కూడా నియంతృత్వ ధోరణి అనేటటువంటి వస్తుంది, గూండా రాజ్యం కొనసాగినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి అరాచకాలకు పాల్పడేటువంటి వాళ్ళను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.